హలో ఆల్, ఈరోజు నేను వీడియోలో మా పండగ షాపింగ్ అంటే నాకు, మా వదినకి, మా అత్తయ్యకి, మా పాపకి ఏమేమి కొన్నానో అన్నీ చూపిస్తాను. నాకైతే కొన్ని ఆఫ్లైన్, కొన్ని ఆన్లైన్లో కొన్నాను. ఫస్ట్ నా డ్రెస్సెస్తో స్టార్ట్ చేద్దాం. ఇది ఒక డ్రెస్, ఫుల్ కుర్తా సెట్. చున్నీ ఇచ్చారు. ఇది చున్నీ అండ్ ప్లాజో ప్యాంట్ ఇచ్చారు. ఇది ఒక dress, full kurta set. Pant ఏమో ట్రాజర్ ఇచ్చారు. Same colour top kurta, same colour bottom kurta. అలానే చున్నీ ఏమో కాంట్రాస్ట్గా ఫ్లోరల్ డిజైన్స్తో ఇచ్చారు. చాలా బాగుంది. అండ్ నాకు ఈ కలర్ కూడా చాలా బాగా నచ్చింది. ఇది కూడా ఒక డ్రెస్, ఆలియా కట్. ఇది ఇప్పుడు ఆలియా కట్ మరి ట్రెండ్ కాబట్టి ఆలియా కట్లో ఈ డ్రెస్ చాలా బాగుంది. ఇది కూడా చున్నీ ప్లెయిన్ ఇచ్చారు, ప్యాంట్ ఏమో ట్రోజర్ ట్రోజర్ టైప్ ఇచ్చారు, రెడ్ కలర్. నెక్స్ట్ ఇది ఆన్లైన్లో పెట్టాను మీషోలో కుర్తా. దీనికి కూడా మీకు లింక్ కావాలంటే పైన కోడ్ నేను ఇస్తాను స్క్రీన్ మీద. Palazzo set complete magenta pink, magenta pink అలానే ప్లాజో బాగుంది కదా. మా వదిన కోసం తీసుకున్న Alia cut dress, light cream షేడ్లో వచ్చింది. సిఎంఆర్లో తీసుకున్నాను. లైట్ క్రీమ్ షేడ్, చున్నీ ఏమో బేబీ పింక్, దీనికి ట్రౌజర్ ప్యాంట్ ఇచ్చాడు. ఆలియా కట్ డ్రెస్ చాలా బాగుంది. ఇది ఇది కూడా ప్లాజో సెట్ అనమాట. Navy blue top, full top, అలానే ప్లాజో ప్యాంట్ ఇచ్చాడు. చున్నీ ఇలా పాలిస్టర్ చున్నీ ఇచ్చాడు, చాలా బాగుంది. ఇప్పుడు మా అత్తయ్య శారీ మీకు చూపిస్తా. చాక్లెట్ కలర్ టైప్ వచ్చింది అండ్ పైటంచు పింక్ పింక్ మీకు ఇలా చూస్తే కనిపిస్తుంది. ఇది పింక్ పళ్ళు వచ్చింది, పళ్ళును బ్లౌజ్ పీస్ పింక్ కలరు, మిగిలినంతా కూడా చాక్లెట్ కలర్ అనమాట. చాలా బాగుంది. ఇదొక ఫ్రాక్, ఇదొక ఫ్రాక్, బేబీ పింక్, భలే ఉంది కదా క్యూట్గా. నెక్స్ట్ ఇదొకటి, ఇది తీసుకున్నా ఆల్రెడీ, ఇది వాడేసా కూడా, బట్ ఇది పొంగల్గానే నేను తీసుకున్నా. ఇది ఒక ఫ్రాక్, రెడ్ బ్లాక్ వచ్చింది. ఇది ఒక డ్రెస్, షార్ట్ ప్లస్ టాప్. ఇలాంటివి అయితే మా పాపకు చాలా క్యూట్గా ఉంటాయి, భలే ఉంటాయి. అందుకే ఇలాంటి కంపల్సరీ నేను తీసుకుంటా. దానికి స్లీవ్లెస్ బాగుంటాయి. ఇది నా పొంగల్ షాపింగ్. మీ అందరికీ నా సెలెక్షన్ నచ్చితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మేము పొంగల్కి ఊరు వెళ్తాం కదా, ఇంకా డైలీ పెద్ద వ్లాగ్స్ అయితే నేను పెడతాను. Maximum day one day two లాగా బిగ్ వీడియోస్ అయితే పెడతాను. అందరూ కీప్ వాచింగ్. Thank you.